We have no vacancies for programmers.
Computer jobs ఏం లేవండి, సారీ.
పద, జాగ్రత్త.
అమ్మా, మీరేంటి?
అది సీతాలకు ఒంట్లో బాగలేదు, అందుకని డాక్టర్ని చూపించు.
ఏమేం సీతాలు? అమ్మలు చేయను.
సరుకుల బాకీ అద్దె బాకీ అని అందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నారు. అందుకు నేను తట్టుకోలేకపోయానమ్మా.
ఊరుకో.
ఉన్న నగలన్నీ తీసుకెళ్లి తాకట్టు పెట్టాను.
కుర్చీలు మంచాలు బయట పారేస్తాను, నా సంగతి మీకు తెలీదు.
కుర్చీలు మంచాలు ఉంటేనేగా పారడానికి.
పొగరా?
ఉంటే దాచుకుంటావా? మా ఫ్యామిలీ గురించి మీకు తెలీదు.
నాకు తెలీదా? రాజపరంపర, మంచి కుటుంబం అనే కదా అడ్వాన్స్ కూడా తీసుకోకుండా ఇల్లు అద్దెకిచ్చాను. ఈవేళ సాయంత్రంలోగా డబ్బు ఇవ్వలేదంటే అన్ని సామాన్లు నా వాళ్ళ చేత బయట పారేస్తాను.
ఆ అవసరం రాదులేండి, ఇదిగో మీ డబ్బు.
100 200 ఇస్తారని తెలుసు. 500 600 700. గౌరవమైన కుటుంబం.
ఉన్నవి తాకట్టు పెట్టి ఈ నెల గడిపేశాం. వచ్చే నెల
పక్క వీధిలో ఇల్లు కడుతున్నారు. కూలి కడితే మనిషికి 80 రూపాయలు ఇస్తారట. నేను వెళతానమ్మా.
సౌమ్యక్కయ్యకి పని దొరకపోతే ఇక మనం అందరం ఆ పనికే వెళ్ళాలి.
ఇల్లు వాకిలి అమ్మేసి కోర్స్ ఫినిష్ చేసి ఇక్కడికి వస్తారు. But Y2K problem solve అయిపోయింది. We are out of trouble. So ఉన్న ప్రోగ్రామర్స్తోనే మేము మేనేజ్ చేసుకుంటున్నాం. Sorry, we don't take any new programmer.
ప్రోగ్రామర్గానే కాదండి, I'm ready to do any job.
Me problem నాకు అర్థమైంది. కోర్స్ ఏది చెయ్యకపోయినా ప్రోగ్రామ్ చేశారు, ప్రిన్సిపల్గా ఉన్నారు. బట్ ఇప్పుడు ఇక్కడున్న వర్క్ అల్లా టెలిఫోన్ ఆపరేటర్ పని. దానికి మీరు you are over qualified.
లేదు sir, any job I'm ready to do.
Are you sure?
ఇప్పుడే జాయిన్ అవుతాను. Good morning digital waves. Just a moment.
You people don't seem to understand. మీరెవరూ బాధ్యతగా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. software మార్కెట్ ఇవాళ మునపట్లా లేదు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు 20 కంపెనీలు కాంపిటీషన్లో ఉన్నాయి. ఒక వారంలోగా ఈ బీటా వర్షన్ మీరు ఫినిష్ చేయకపోతే మీరంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఇక్కడ పని లేదు. అలాగే నాకు కూడా, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను. I will give you 1 week time. Day night కూర్చొని ఫినిష్ చేస్తున్నారు. That's all. Okay?
Okay, me pizza.
నేను ఏది చేసినా ఎర్రర్ మెసేజ్ వస్తుంది.
కానీ ఈ రెండు కమాండ్స్ డెవలప్డ్ 2000లో లేవే.
అయ్యో, మర్చిపోయాను.
నేను ట్రై చేయనా?
అబ్బా బిడ్డ తంతుంది, ఏం చేయాలో తెలియటం లేదు. 4 రోజుల నుంచి నిద్రే లేదు. ఇందులో డే అండ్ నైట్ వర్క్ చేసి
మీరు రిలాక్స్ అవ్వండి,
మోడల్స్ అన్నీ ఎలా పూర్తి చేస్తానో.
మనం చేసేద్దాం.
సౌమ్య, అమ్మ ఫోన్ చేసింది ఏంటి విషయం? ఏం డైలీ లేటుగా వస్తున్నావు అని అడిగిందా?
లేదు లేదు, ఇల్లు ఖాళీ చేయమన్నారు. మళ్ళీ ఇల్లు వెతుక్కోవాలి.
మీరు ఈ ఊళ్ళో సొంతిల్లు కొనుక్కునేదాకా ఇదే సమస్య.
సొంతిల్లా?
ఏ ట్రై చేయొచ్చుగా.
అది కల్లో కూడా ఊహించుకోలేం. ఆ తిల్లు చూడాల్సిందే.
సింహంతో కూడా నందిని వర్మే ఫైట్ చేస్తుందా?
డూపే, కానీ చాలా ధైర్యంగా అమ్మాయి.
ఆవిడ పిక్చర్లో తప్పకుండా ఒక రెయిన్ సాంగ్ ఉంటుంది కదా.
అభిమానుల కోరిక, ఏం చేస్తాం?
మన మనోహర్ బాబు వచ్చాడు.
మనో, మేమందరూ షూటింగ్ చూడొచ్చా?
Of course. ఏమిటి మీరు అలా అడిగావు? సరే, నేను పని చేస్తాను. అందరు ఆర్టిస్టులను రోజు చూసి కారు పంపుతాను, తప్పకుండా అందరు రండి. మన బుల్లి సైంటిస్ట్ కమల తన్ని తీసుకురండి. I think she'll find very interesting. But Meenu, నేను ఇప్పుడే చెప్తున్నాను, షూటింగ్ స్పాట్కి వచ్చి నన్ను పట్టించుకోకూడదు. నేను అసలే టెన్షన్ పార్టీ, వర్క్ మోడ్లో అరుస్తూ ఉంటాను. ఓకే?
టైటిల్ ఏంటి? ఈసారి కూడా వేగమేనా?
అయ్యో, ఆ టైటిలే బాగాలేదు. అందరూ ఎవరా టైటిల్ సజెస్ట్ చేశారని అడుగుతున్నారు. సతీష్ నన్ను ఒక జ్యోతిష్కుడి దగ్గర తీసుకెళ్లాడు, నాడి జోష్యం.
ఆహా,
మీను నువ్వు నమ్మో కానీ మా అమ్మ పేరు నాన్న పేరు అన్నీ కరెక్ట్గా వచ్చాయి. వారే అన్నారు విఎన్ యాక్షన్ నాకు సూట్ కాదని. మళ్ళీ నేను వేగం అనే టైటిల్ పెడితే దాంతో నా కెరీరే పోతుందని చెప్పారు. మకారం ఉండాలట.
ఎప్పుడైతే వాళ్ళు అలా అన్నారో నువ్వు అలాగే పెట్టు బాబు.
అంతేకాదండి, అక్కడి నుంచి వచ్చి రాగానే నందిని వర్మ గారు మూగ ప్రేమ టైటిల్ సజెస్ట్ చేశారు.
చూసావా?
ప్రొడ్యూసర్ కూడా ఆ టైటిల్ పెట్టినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
హే సౌమ్య, ఎవరొచ్చారు చూడు.
అమ్మా, ఇవాళ ఫుల్ నైట్ వర్క్ ఉంది, నేను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి.
డిన్నర్ కూడా చెప్పాను.
మీరు భోంచేయండి, నేను వస్తాను.
తనకేమైంది?
మనోహర్ వచ్చినప్పుడు పనుందంటుంది, అంత పని అటో. ఏమైందక్కా? అక్కా, ఎందుకు ఏడుస్తున్నావు? అక్కా,
ఇంతవరకు ఎంతో మంది నన్ను దురదృష్టవంతురాలు దురదృష్టవంతురాలు అన్నారు. అది విని విననట్టు ఊరుకున్నాను, సహించాను. ఏ తను నన్ను ఆదుకుంటాడు, ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను. ఇప్పుడు తనే నన్ను దురదృష్టవంతురాలని అనేశాడు. నేను తట్టుకోలేకపోతున్నాను మీను.
అయ్యో, మనోహర్ అలా అనుకుని ఉండడక్కా. అక్క, అక్క రా రా అక్క. ఒకరోజు వస్తుంది చూడు, అందరూ నిన్ను అదృష్టవంతురాలు అంటారు.
లేదు మీను, అతను బాగుండాలి. నేను తప్పుకోవడం మంచిది.
అక్క,
Excuse me, can help you?
మీరెవరు?
టెలిఫోన్ ఆపరేటర్, కొత్తగా జాయిన్ అయ్యాను.
సౌమ్య, ఏ సౌమ్య, యో సాట్. నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను. నేను మొదటే చెప్పాను నువ్వు ఓవర్ క్వాలిఫైడ్ అని. నీ పన్ను చూసుకోకుండా మిగతా వాళ్ళ పనులను ఎందుకు చేస్తావు? నేను జూనియర్ ప్రోగ్రామర్గా ప్రమోట్ చేశాను. నెలకు 8,500 రూపాయల జీతం.
Thank you.
Good luck. House problem ఏదో ఉందన్నావు కదా, హౌసింగ్ లోన్ శాంక్షన్ చేశాను. Just go through the procedures.
ఇవన్నీ అట్టపెట్టలో పెట్టు.
ఇలా ఇవ్వు.
ఈ ఫోటోలు తీసుకెళ్ళి ఆ పెట్లో పెట్టొచ్చు కదా. తీసుకో.
ఇక్కడ పెట్టినా
ఏ కమలా, నీ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి చూడు, తీసుకెళ్ళి ఆ చిన్న పెట్లో పెట్టు.
ఇటు అమ్మా.
అద్దాలున్నాయి, పగిలితే జాగ్రత్త. చూడ చూడ ఈ మందిర సౌందర్యము మా డెందమును దోచుచున్నదే.
నాకెందుకో ఈ ఇంటికి ఇప్పుడు వచ్చినట్టు అనిపించడం లేదు, ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తోంది.
అమ్మా, ఇది నీ ఇల్లు, నీ ఫ్లాట్.
ఎవ్వరూ మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేరు.
వంటగదే కాస్త చిన్నదిగా ఉంది, అయినా అన్నీ బాగానే కుదిరే.
సెటిల్ అయ్యామని చెప్పండి. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను.
అందరూ సంతోషంగా ఉన్నారు. మీనాక్షి అంటే ఎలా ఉంది?
కాలేజీలో పాడింది విని మ్యూజిక్ డైరెక్టర్ కబురు పంపించారు, కానీ వెళ్ళనంటోంది. బెంగళూరు నుంచి ఫోన్ రాలేదట, మొహం ఉమ్మని ముడుచు కూర్చుంది.
ఈ రోజు స్టేజిలో పాడితేనే రేపు సినిమాలో పాడడానికి ఛాన్స్ వచ్చేది.
నాకే ఛాన్స్ వద్దు.
లైట్ మ్యూజిక్ గురించి తెలియదు అనుకుంటాను.
లైట్ మ్యూజిక్ ఏ స్పెషల్ కాదు, దాని కూడా సరిగమ పదనిసలే.
అప్పుడు రిహార్సల్స్కి వెళ్ళి రావడం కష్టం అనుకుంటాను.
నేనేమంత చిన్నదాన్ని కాదు.
మరైతే స్టేజ్ మీద పాడడం భయం అనుకుంటాను.
భయమా? నాకా? నాకేం భయం లేదు, నేను పాడతాను.
పాడుకో.
ఒకవేళ లేట్ అయితే ఫోన్ చెయ్యి.
అలాగేనమ్మా. కావాలని చేశారు కదూ.
మళ్ళీ చెప్తున్నాను, నీది మంచి గాత్రం. సంగీతంలో శ్రద్ధ వహిస్తే మనసుకు ప్రశాంతం.
<laughs> అబ్బా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు.